స్థానిక సమరానికి ఇటు సర్కార్ అటు ఎన్నికల కమిషన్ సిద్ధమైంది. ఇక సిద్ధం కావాల్సిందల్లా స్థానిక సంస్థలలో పోటీ చేయాలనుకుంటున్నటువంటి ఆశావాహులు మాత్రమే. సో మనం ముందు నుంచి చెప్తూనే వస్తున్నాం, మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆ లోపల నిర్వహించాలి, లేదంటే మళ్ళీ ఏప్రిల్ మే తర్వాత నిర్వహించాలని చెప్పేసి అయితే నిర్వహించే అవకాశం ఉందని చెప్పేసి అయితే మనం చెప్పుకుంటూ వస్తున్నాం. దానికి సంబంధించిన వార్తనే మళ్ళీ అన్నీ ఒకేసారి Sarpanch, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అటు మున్సిపల్ ఎన్నికలు ఇట్లా దాదాపు అన్ని లోకల్ అర్బన్ సమ రూరల్ అర్బన్ సంబంధించిన అన్ని ఎన్నికలు కూడా ఒకేసారి నిర్వహించాలని చెప్పి సర్కార్ యోచిస్తున్నట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. సో నిన్నటి నుంచి అయితే ఈ వార్తలకు బలం చేకూరుతుంది. దానికి అనుగుణంగా ఇక్కడ రిజర్వేషన్ల ముహూర్తం రిజర్వేషన్లకు ముహూర్తం ఫిక్స్, ఐదున కేబినెట్ భేటీ, ఏడున ప్రత్యేక అసెంబ్లీ. సో ఇక్కడ ఈ అన్ని ఎన్నికలకు దీనికి ఒక సంబంధం ఉంది. ఐదు నాడు కేబినెట్ భేటీ అవుతుంది. ఐదున కేబినెట్ భేటీలోనే దాదాపుగా అన్ని నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. అటు డెడికేటెడ్ కమిషన్కి సంబంధించిన నివేదిక మీద చర్చిస్తారు. ఆ స్థానిక సంస్థలకు ఇప్పుడే అంటే ఫిబ్రవరిలోనే పోదామా లేదా అనే నిర్ణయానికి వస్తారు. దాంట్లో రిజర్వేషన్ల ప్రక్రియ ఎలా తీసుకోవాలి, ఒకవేళ కోర్టుకు ఎవరైనా పోతే ఏం చేయాలి, మరి యాభై శాతానికి పైగా రిజర్వేషన్లు ఇస్తే ఎవరైనా కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి. కాబట్టి ఐదు తారీఖు నాడు కేబినెట్ భేటీలో దాదాపుగా అన్నీ కూడా ఖరారయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత ఏడు తారీఖు నాడు మళ్ళీ అసెంబ్లీ సమావేశం పెట్టబోతున్నారు. ఏడున అసెంబ్లీ, సో ఏడున అసెంబ్లీ పెట్టబోతున్నారు. డెడికేటెడ్ కమిషన్ నివేదికకు గ్రీన్ సిగ్నల్. రెండు మూడు రోజుల్లో ప్రభుత్వానికి కులగణన, ఎస్సీ వర్గీకరణ నివేదిక రెండు మూడు రోజుల మొత్తం వస్తాయి. తుది అంకానికి బీసీ రిజర్వేషన్ల అంశం రాష్ట్రంలో ఇప్పటికే ఎన్నికల కోడ్, కేబినెట్ భేటీపై అనుమతికి ఈసీకి లేఖ రాయనున్న సీఎస్ శాంతకుమారి, స్థానిక ఎన్నికలపై ఈసీ నిర్ణయమే ఫైనల్. సో ఐదు తారీఖు నాడు కేబినెట్ భేటీ ఉంటుంది, ఏడు తారీఖు నాడు అసెంబ్లీ సమావేశం అవుతారు. దానికి సంబంధించి దాని తర్వాత ఇక ఎన్నికల ప్రక్రియ అనేది సురువు కాబోతోంది. ఎందుకంటే పదిహేను ఇరవై రోజులు చాలు ఎన్నికలు నిర్వహించడానికి, నోటిఫికేషన్ ఇవ్వడమే తర్వాయిగా ఉంది. ఎందుకంటే ఎన్ని ఎన్నికల కమిషన్ ఆల్రెడీ సిద్ధంగా ఉంది. స్థానిక ఎన్నికలన్నీ ఒకేసారి, ముందుగా Sarpanch, తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ నాలుగైదు రోజుల గ్యాప్లో నిర్వహించే గ్యా ఆలోచన. నాలుగైదు రోజుల గ్యాప్లలో ఒక ఇప్పుడు Sarpanch అయిపోయినాక నాలుగు రోజులు ఐదు రోజుల ఎంపీటీసీ, ఎంపీటీసీ అయిపోయినాక నాలుగైదు రోజుల జెడ్పీటీసీ. ఇక వీలైతే రూరల్ అర్బన్ లోకల్ బాడీస్కి ఒకే దఫాలో లాభమా నష్టమా అన్న దానిపై సీఎం రేవంత్ ఆరా, సాధ్యాసాధ్యాలపై రిపోర్ట్ ఇవ్వాలని అధికారులకు ఆదేశం. సమయం సరిపోతుందా అన్న కోణంలో ఆఫీసర్లు అయితే లెక్కలేస్తారు. ఎందుకంటే intermediate exams, tenth class exams March ఇరవై ఒకటిన స్టార్ట్ అవుతున్నాయి. సో ఇంటర్ పెద్ద ఎఫెక్ట్ పడకపోతుంది, కానీ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ మార్చి ఇరవై ఒకటి అంటే ఆ లోపలనే ఎన్నికలు పూర్తి చేయాలి. సో ఎందుకంటే స్కూల్స్ని ఎక్కువ వాడుకుంటాం ఎన్నికలకు కాబట్టి. సో దానికి సంబంధించిన వార్త, రాష్ట్రంలో నాలుగైదు రోజుల గ్యాప్తో అన్ని ఎన్నికలన్నీ ఒకేసారి నిర్వహిస్తే ఎలా ఉంటుందనే చర్చ ప్రభుత్వ వర్గాల్లో జోరుగా సాగుతోంది. ముందుగా Sarpanch, నాలుగైదు రోజుల తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అవి ముగిసిన వెంటనే మున్సిపల్ ఎలక్షన్ పెడితే ఎలా ఉంటుందనే కోణంలో ప్రభుత్వం ఆరా తీస్తున్నట్టు తెలిసింది. ఇంకా ఫటాఫట్ ధనాధన్ ఎన్నికల పంచాయతీ ఒడిసిపోతుంది. ఏడాది కింద అసెంబ్లీ అండ్ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు దాదాపుగా సగం వరకు మున్సిపాలిటీలు, ఎంపీటీసీ జెడ్పీటీసీలు Sarpanch ఎన్నికలు అయిపోతే కథం. ఇక మూడు నాలుగేళ్ల దాకా ఏ పంచాయతీ ఉండదు, ఏ ఎన్నికలు ఉండవు. ఇక పదమూడు నెలలుగా గ్రామ పంచాయతీల్లో స్పెషల్ ఆఫీసర్ పాలన కొనసాగుతోంది. మండల జిల్లా పరిషత్లు సైతం తొమ్మిది నెలలుగా ప్రత్యేక అధికారుల పర్యవేక్షణలో పనిచేస్తున్నాయి. ఈ నెల ఇరవై ఏడు నుంచి స్టేట్లో నూట ఇరవై ఎనిమిది పాలక మున్సిపాలిటీల పాలనా పగ్గాలు కూడా స్పెషల్ ఆఫీసర్ల చేతిలోకి వెళ్తాయి. ఇరవై ఏడు ఈ నెల ఇరవై ఏడు నుంచి దాదాపు మొన్నటికే కొన్ని కాలైనాయి. మళ్ళీ ఈ నెల ఇరవై ఏడు నుంచి ఎన్ని దాదాపుగా నూట ఇరవై ఎనిమిది మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ కూడా స్పెషల్ ఆఫీసర్ల పాలనకు పోబోతున్నాయి. అవి ఇట్లా పాలకవర్గం యొక్క గడువు కూడా తీరబోతుంది. వీటన్నిటికీ ఒకేసారి పోలింగ్ నిర్వహిస్తే ఎలా ఉంటుందనే కోణంలో సర్కార్ ఆలోచిస్తున్నట్టుంది. ఒకేసారి నిర్వహిస్తే ఖర్చులు కూడా కలిసి వస్తాయి. లాభమా నష్టమా అన్న కోణంలో సీఎం ఆరాధిస్తున్నారట. ముందుగా Sarpanch ఎన్నికలు, ఆ తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు, అవి ముగిసిన వెంటనే మున్సిపల్. సో దానికి సంబంధించిన వార్త ఒక్కసారి సెవెంత్ పేజీలో ఉంది, చూద్దాం. మొత్తానికైతే జనాలకు ఈ Sarpanch ఎన్నికలు నిలబడాలనుకున్న వాళ్ళకైతే ఆగమాగం అవుతారు. నిజం నిర్వహిస్తారా లేదా, రోజుకో రకంగా వార్త రావటే ఏంది పరిస్థితి, ఏంది పరిశాన్ అని. మొదటి పేజీ తర్వాయి ఎన్నికలు నిర్వహిస్తే ఎలా ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీసినట్లు తెలుస్తోంది. ఇలా చేయడం వల్ల పార్టీకి లాభమా నష్టమా అన్న కోణంలో ఆయన లెక్కలు వేస్తున్నట్లు సమాచారం. ఈ మధ్య లోకల్ బాడీ ఎన్నికలపై సీఎం వద్ద జరిగిన సమీక్ష సమావేశంలో కీలక మంత్రులు పాల్గొన్నట్లు తెలిసింది. ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తేనే బాగుంటుందని మెజార్టీ మంది ఆ సమావేశంలో అభిప్రాయపడినట్లు సమాచారం. విడివిడిగా ఎన్నికలు పెట్టడం వల్ల సమయం వృధా అవడంతో పాటు ఎన్నికల కోడ్తో అభివృద్ధి పనులకు ఆటంకం కలుగుతుందని అభిప్రాయపడ్డారు. సో ఈ సందర్భంగా ఎన్నికల నిర్వహణ సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేసి రిపోర్ట్ ఇవ్వాలని సంబంధిత శాఖ అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించినట్లు తెలిసింది. ఇక ముందు Sarpanch ఎన్నికలు ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు దశల్లో Sarpanch ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. విన్నారా? ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు దశలలో Sarpanch ఎన్నికలు అంటే ముందుగా నిర్వహించే Sarpanch ఎన్నికలే. ఈ ప్రక్రియ పూర్తవడానికి ఎన్నికల షెడ్యూల్ విడుదల నుంచి గరిష్టంగా ఇరవై ఒక్క రోజుల సమయం సరిపోతుంది అని అధికారులు అంచనా వేశారు. అయితే Sarpanch వార్డు మెంబర్లకు పోలింగ్ జరిగిన రోజే సాయంత్రం ఫలితాలు ప్రకటించాల్సి ఉంటుంది. అందుకని ముందు Sarpanch ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు. ఇక Sarpanch ఎన్నికలకు షెడ్యూల్ ఇచ్చిన వారం రోజుల తేడాతో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు షెడ్యూల్ ప్రకటించే విధంగా క్యాలెండర్ తయారు చేయాలని అధికారులు భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ముగిసిన నాలుగైదు రోజుల తేడాతో ఇవి అయిపోయినాక నాలుగైదు రోజులకు ఎంపీటీసీ, జెడ్పీటీసీ చేస్తారు. ఇవి అయిపోయినాక నాలుగైదు రోజులకి మళ్ళా మున్సిపాలిటీలకు షెడ్యూల్ ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. దీంతో సమయం కలిసి వస్తుందనే భావనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ మేరకు జిల్లా యంత్రాంగం పని చేస్తుందా లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అధికారులందరూ సమిష్టిగా ఎన్నికల నిర్వహణపై దృష్టి పెడితే అనుకున్న తీరులో పని పూర్తి చేయొచ్చని సీనియర్ ఐఏఎస్లు అభిప్రాయపడుతున్నట్లు తెలుస్తుంది. మరి ఎంతవరకు సాధ్యమవుతుంది, ఎలా ఉంటుంది అనేది చూద్దాం మనం. హోల్డింగ్లో M P T C and Z P T C, M P T C Z P T C రిజల్ట్లు హోల్డ్లో పెట్టవచ్చు, ఈ ఎన్నికలు నిర్వహించవచ్చు. దీనికి ఎన్నికల కోడ్ వచ్చింది అనుకో, అంటే ఎన్నికల కోడ్ అంటున్నా, ఎగ్జామ్స్ రావడము ఇంకా రకరకాల కారణాలు ఉంటే ఈ రిజల్ట్ హోల్డ్లో పెట్టచ్చు. ఒకే రోజు అటు ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు ఇటు మున్సిపాలిటీలకు ఎన్నికలు జరిగితే అన్నింటికీ ఒకే రోజు ఓట్ల లెక్కించి ఫలితాలు ప్రకటిస్తారు. అలా కాకుండా ముందుగా గ్రామీణ స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగితే వాటికి ఫలితాలు ప్రకటించకుండా పెండింగ్లో పెడతారు. అయితే మున్సిపల్ ఎన్నికలు ముగిసిన తర్వాత అన్నింటికీ ఒకేసారి రిజల్ట్ ప్రకటించే యోచనలో ఎన్నికల సంఘం ఉందని తెలుస్తుంది. ఎన్నికలైతే నిర్వహిస్తూ పని అయిపోతుంది, రిజల్ట్ నాలుగైదు రోజులు ఒకటేసారి లేట్గా అన్నీ ఒకేసారి రిలీజ్ చేస్తారు అన్నట్టు. సమయం సరిపోతుందా అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్. ఎందుకంటే ఇటు ఇప్పుడు కేబినెట్ భేటీ కావాలి, అసెంబ్లీలో చర్చ పెట్టాలి, దానికి సంబంధించి రిజర్వేషన్ల విధి విధానాలు ఖరారు చేయాలి, అసలు రిజర్వేషన్లు ప్రకటించాలి, షెడ్యూల్ రిలీజ్ చేయాలి, ఎన్నికలు నిర్వహించాలి. అదో పెద్ద తతంగం. ఇన్ని ఎన్నికలు ఒకటిసారి కాబట్టి మార్చి ఇరవై ఒకటి నుంచి పదో తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈలోపు ఎన్ని ఎలక్షన్ అన్ని ఎలక్షన్స్ నిర్వహణకు సమయం సరిపోతుందా అనే కోణంలో అధికారులు లెక్కలు తీస్తున్నారు. Sarpanch ఎన్నికల నిర్వహణకు ఎన్ని రోజుల సమయం అవసరమవుతుంది? అవి పూర్తయిన తర్వాత గ్రామీణ స్థానిక సంస్థల పోలింగ్కు ఎన్ని రోజుల వ్యవధి అవసరం? ఒకవేళ విడివిడిగా మున్సిపాలిటీ ఎన్నికలు నిర్వహిస్తే ఎన్ని రోజుల గడువు పడుతుందనే కోణంలో ఆఫీసర్లు లెక్కలు తీస్తున్నారు. సరే, ఎన్నికలకు సంబంధించి లెక్కలు ఎట్లా తీసినా కూడా రాష్ట్రంలో ఒక రకమైన సిచ్యువేషన్ అయితే ఉంది. మరి ఈ ఎన్నికల హడావిడిలో మరి ఈ సంక్షేమ పథకాల అమలు విషయంలో కాస్తంత వెనుక ముందు అవుతున్నట్టు అనేది కనబడుతుంది కొత్త సర్కార్. మరి దీనికి కారణాలు ఏమైనా కానీ కానీ ఈ ప్రజల్లోకి తీసుకెళ్ళడం అన్ని పెండింగ్ హోంవర్క్ పెండింగ్ పెట్టుకున్నట్టు వచ్చినట్టు పెట్టుకుంటా పెట్టుకుంటా పెట్టుకుంటూ వచ్చారు. జనవరి ఇరవై ఆరు తారీఖు అన్నారు అన్ని. అవి ఎట్లా ప్రకటించారో లేదో చాలా వరకు మెదక్, కరీంనగరు, ఆదిలాబాదు, వరంగల్ ఇట్లా ఉమ్మడి అనేక ఉమ్మడి జిల్లాలలో ఎలక్షన్ కోడ్ పడ్డది, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీకి ఇట్లా. సో ఎన్ని ఈ ఎన్నికల కూడా అమలుకి వచ్చేసరికి ఈ ఈ నలభై రోజులు ఆల్రెడీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయొద్దు, కొబ్బరికాయలు కొట్టొద్దు, రిబ్బన్ కటింగ్లు చేయొద్దు, ఎమ్మెల్యేలు మంత్రులు పాల్గొనొద్దు. ఇక ఈ టైంలో మరి ఈ షెడ్యూల్ రిలీజ్ చేసి మరి ప్రచారంలో ఏ విధంగా దూసుకపోతారు, స్థానిక సంస్థల్లో ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది మనం వేచి చూడాలి. ఎందుకంటే చాలా వరకు ఏరియాలలో ఈ లోకల్ బాడీ మన ఈ నామినేటెడ్ పోస్టులు కూడా చాలా వరకు ఇయ్యలే కాంగ్రెస్ సర్కార్. మరి ఏ ఆలోచనతో ఇయ్యలేదో తెలియదు కానీ మొత్తానికైతే స్థానికంగా ఇంకా కొంత సెటిల్ డౌన్ కావాల్సిన అవసరం అయితే కాంగ్రెస్ పార్టీకి ఇంకా కూడా ఉంది. మొత్తంగా Sarpanch, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలలో ఎలాంటి వాతావరణం ఉండబోతోంది, ఈ ఆశావాహులను ఎదురు చూస్తున్నారండి. ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ Sarpanch ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల వందల కోట్ల భారం పడుతోంది రాష్ట్రాల మన గ్రామాల మీద, మొత్తం రాష్ట్రం మీద. సెంట్రల్ గ్రాంట్స్ ఏవైతున్నాయో అవి ఆగిపోయినాయి చాలా వరకు. స్పెషల్ ఆఫీసర్ల పాలనలు కొనసాగుతున్నాయి అటు మండల పరిషత్ కానీ గ్రామ పంచాయతీలు కానీ, ఇప్పుడు మున్సిపాలిటీలు కూడా స్పెషల్ ఆఫీసర్ల చేతిలోకి పోబోతున్నాయి. సో ఎంతైనా ఆ పాలక వర్గం అనేది లేకపోతే ఆ పరిపాలన అనేది కొంత గాడి తప్పే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత తొందరగా ఈ ఎన్నికలు నిర్వహించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఏదైతే భారం పడుతుందో అది కూడా పోవాలి. At the same time so గెలుపోవడం పక్క పెట్టి ఎన్నికలు పోతే బెటర్ అనేది నా ఆలోచన. గెలుస్తారు, ఓడుతారు, కామన్. అధికారంలో ఉన్నారు, పోయి వాళ్ళు ఇళ్ళ జాయిన్ అవుతారు, వీళ్ళు అల్ల జాయిన్ అవుతారు. ఏదేమైనా ఈ నాలుగేళ్ల దాకానైతే డోకా లేదు. సో అదేదో ఎన్నికలు నిర్వహిస్తే కొంత పట్టు పెరుగుతుంది, అన్ని పార్టీలకు అందరికీ పోతుంది, సెటిల్ డౌన్ అవుతారు. ఇక పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు. ఎందుకంటే ప్రభుత్వం స్టేబుల్గా పరిపాలన మీద దృష్టి పెట్టడం అనేది ప్రజలందరికీ అవసరం, నాలాంటి వాళ్ళకి చాలామందికి అవసరం. ఎందుకంటే ఈ రాష్ట్ర దేశ పౌరుడిగా సర్కార్ సాఫీగా కొనసాగాలని ఎవరైనా కోరుకుంటాం. ఈ ఎప్పుడు ఈ గందరగోళాలు, ఈ వివాదాలు, ఈ తలకాయ నొప్పులే ఉంటే రాష్ట్రం ముందుకు పోదు. కాబట్టి వీలైనంత తొందరగా ఈ ఎన్నికలు అనేది నిర్వహించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం మనం. సో మొత్తంగా ముందుగా Sarpanch ఎన్నికలు, ఆ తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ రిజల్ట్ హోల్డ్లో పెట్టే అవకాశం అయితే కనబడుతుంది. తర్వాత మున్సిపల్ ఎన్నికలు కూడా నిర్వహించాలని చెప్పేసి అయితే సర్కార్ నిర్ణయించినట్టుగా మనకు తెలుస్తుంది. స్థానిక సమరానికి ఇటు సర్కార్ అటు ఎన్నికల కమిషన్ సిద్ధమైంది. ఇక సిద్ధం కావాల్సిందల్లా స్థానిక సంస్థలలో పోటీ చేయాలనుకుంటున్నటువంటి ఆశావాహులు మాత్రమే. సో మనం ముందు నుంచి చెప్తూనే వస్తున్నాం, మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆ లోపల నిర్వహించాలి, లేదంటే మళ్ళీ ఏప్రిల్ మే తర్వాత నిర్వహించాలని చెప్పేసి అయితే నిర్వహించే అవకాశం ఉందని చెప్పేసి అయితే మనం చెప్పుకుంటూ వస్తున్నాం. దానికి సంబంధించిన వార్తనే మళ్ళీ అన్నీ ఒకేసారి Sarpanch, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అటు మున్సిపల్ ఎన్నికలు ఇట్లా దాదాపు అన్ని లోకల్ అర్బన్ సమ.